నమస్కారం. మే 13న జరిగే ఎన్నికల్లో నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఒక బీసీ అభ్యర్థిగా నేను పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ అనే నేను ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నాను. మీ అందరి ఆశీస్సులు, పల్నాడు ప్రజల ఆశీస్సులు, దీవెనలు ఉండాలా. మీ బిడ్డగా మీతో కలిసి ప్రయాణం చేస్తాను. పల్నాడు ప్రాంత అభివృద్ధికి తోడ్పడుతూ ముందుకు వెళ్తానని చెప్పి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైన ఓటుని ఫ్యాన్ గుర్తు మీద, అలాగే ఎంపీగా నాకు పల్నాడులో నరసరావుపేట పార్లమెంట్లో ఉన్న 7 మంది శాసనసభ్యుల్ని కూడా అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించాలని చెప్పి మే 13న ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసి రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రిని చేసుకుందామని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా పల్నాడు ప్రాంత ప్రజలందరికీ కూడా రెండు చేతులు జోడించి శిరస్సు వంచి ప్రతి ఒక్కరిని కూడా మీ అమూల్యమైన ఓటుని ఫ్యాన్ గుర్తు మీద ఓటేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను.